9వ డివిజన్లో నెలకొన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 9వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రదీప్ నాయక్ తెలిపారు. తనను డివిజన్ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే డివిజన్లోని సమస్యలన్నీ పరిష్కారం చేస్తానన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 9వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రదీప్ నాయక్ బుధవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను కౌన్సిలర్గా పనిచేసి ప్రజల మన్ననలు పొందడం జరిగిందని, ప్రస్తుతం కార్పొరేషన్ ఎన్నికలలో 9వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలవడం జరిగిందని చెప్పారు. డివిజన్లో నెలకొన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవుల శ్రీనివాస్ బాబు, చిన్నాల నాగేందర్, చిన్నాల రాజు, వజ్జ రామరాజు, గుండెబోయిన రవి, రమేష్, రాజు, మహేష్, చలం, రవి, మల్లితో పాటు డివిజన్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ చేకూరుతూ మీ అందరికీ ఇండ్లు వస్తాయి, డబుల్ బెడ్రూమ్లు, 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఉచిత కరెంట్ వస్తుందా? ఉచిత కరెంట్ వస్తుందా? ఉచిత కరెంట్ వస్తుందా? రేషన్ కార్డులు వచ్చినాయా మీకు? సన్న బియ్యం వస్తున్నాయి కదా అమ్మా, మీ అందరి ఆశీర్వాదం అమ్మా, మర్చిపోకండి. ఈరోజు 9వ వార్డు డివిజన్ ప్రచారంలో భాగంగా అక్కలాయగూడెం మరియు గంధారగూడెము ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రచారంలో మమ్మల్ని ఆశీర్వదించమని చేతులెత్తి దండం పెట్టి ప్రచారం చేస్తున్నాము. ఈ అక్కలాయగూడెం పబ్లిక్కి ఎటువంటి సౌకర్యాలు ఉన్నా, మోరీలు కానీ రోడ్లు కానీ ఇటువంటి స్తంభాలు కొన్ని అవసరం ఉన్నాయి. వీటి అన్ని అవసరాలను కూడా మేము తీరుస్తామని హామీ ఇచ్చడం జరిగింది. వారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని, వాళ్ళు మాకు ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాం. మంత్రి గారి సహకారంతో మేము ఇక్కడ అభివృద్ధి పనులు కూడా అన్ని పూర్తి చేస్తామని కోరుకుంటున్నాం.
ఈరోజు 9వ వార్డు ఎలక్షన్లో భాగంగా మంత్రి గారి ఆదేశాల మేరకు మన అభ్యర్థి ఆమ్గోత్ ప్రవీణ్ నాయక్ గారిని అభ్యర్థి నిలబెట్టడం జరిగింది. ఈ 9వ వార్డులో ప్రజలు పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు. మన మంత్రి గారు అయినాక ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ఈ 9వ వార్డులో మన అభ్యర్థిని ప్రవీణ్ నాయక్ని గెలుచుకుంటే ఇంకా ఎంతో అద్భుతంగా అభివృద్ధి ఫలాలు అందించే విధంగా కృషి చేస్తారని ప్రదీప్ నాయక్ గారిని ఆదరించి ఓటు వేయాలని కోరుకుంటున్నాం. డ్రైనేజ్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ అందరికి దాదాపుగా అందరికి వచ్చినాయని చెప్తున్నారు. ఇంకా ఏమైనా ఉంటే కూడా మంత్రి గారి సహకారంతో మనం ప్రదీప్ నాయక్ గారు అందరికీ చేయూతని అందిస్తారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. తప్పనిసరిగా ప్రదీప్ నాయక్ గెలిస్తేనే ఈ అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయక్ గారు పోటీ చేస్తున్నారు. అందరికీ చాలా thanks. వీళ్ళందరూ మాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు. మహిళలు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మంత్రి గారు సహాయ సహకారాలతోటి ఇంకా ముందుకు వెళ్తామని, మంచి మంచి పనులు చేస్తామని, రోడ్లు కానీ, మోరీలు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆసరా పింఛన్స్ కానీ అన్ని రకాలుగా మేము తోడుంటామని వాళ్ళకి సవినయంగా తెలియజేస్తున్నాను. అందరికీ thank you.